మనం మనుషులమేనా? సమాజంలో మనం జీవిస్తున్నామా? కనీసం ఒక మహిళలను గౌరవించే స్థాయిలో కూడా మనం లేమా? ఒక్కోసారి జరుగుతున్న ఇన్సిడెంట్స్ని చూస్తుంటే ఇలానే అనిపిస్తుంది నిజంగా. మన భారతదేశంలోకి అడుగుపెట్టిన ఒక స్పానిష్ అమ్మాయికి జరిగిన అన్యాయానికి మనం ప్రపంచానికి ఏమని సమాధానం చెప్తాం? ఇదేనా మన భారతదేశ విలువలు? ఇదేనా మన భారతదేశ సాంస్కృతిక సంప్రదాయాలు? జంతువుల కన్నా హీనంగా ప్రవర్తించారు. సో ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయికి ఏం జరిగిందో ఈరోజు వీడియో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు వన్ సెకండ్, మీరు కానీ మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకెందుకు late, let's get into the video. So ఇక టాపిక్లోకి వెళ్తే, జార్ఖండ్లో ఒక స్పానిష్ గర్ల్ బైకర్ని సెవెన్ మెంబర్స్ కలిసి గ్యాంగ్ rape చేశారు. పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్లో మనుషులకి కూడా సేఫ్టీ ఉండదు. అలాంటి కంట్రీస్ అన్ని దాటుకొని ఇండియాకి వచ్చిన ఆ అమ్మాయిని మన భారతదేశంలో rape చేశారు. ఇదేనా మనం చెప్పుకుంటుంది India is the safest country for girls అని? ఆ అమ్మాయి నాకు ఇండియా అంటే ఇష్టం అని చెప్పి బైక్ మీద బ్రెజిల్ నుంచి ఇండియా వచ్చింది. అంటే అరౌండ్గా ఫిఫ్టీన్ థౌసండ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసింది. ఎన్నో కంట్రీస్ని క్రాస్ చేసుకొని మన ఇండియాలో అడుగుపెట్టింది. ఆ అమ్మాయి పేరు ఫెర్నాండా. ఆ అమ్మాయితో పాటు వాళ్ళ హస్బెండ్ కూడా ఇండియాకి వచ్చాడు. ఆ రోజు మార్చ్ సెకండ్ నైట్ నైన్ అయింది. ఇంకా వాళ్ళు అప్పుడే జార్ఖండ్లోకి ఎంటర్ అయ్యారు. జార్ఖండ్లో ఒక మంచి ఓపెన్ స్పేస్ చూసుకొని రోడ్డు పక్కనే టెంట్ వేసుకున్నారు. వాళ్ళు కొంచెం ఫ్రెష్ అయ్యి డిన్నర్ కంప్లీట్ చేసుకొని పడుకుంటున్న టైంకి ఒక సెవెన్ మెంబర్స్ వాళ్ళ టెంట్ దగ్గరికి వచ్చారు. అయితే ఆ సెవెన్ మెంబర్స్ లోపల ఎవరు ఉన్నారు, బయటికి రండి అని పిలిచారు. అప్పుడు ఫెర్నాండా వాళ్ళ హస్బెండ్ బయటికి వచ్చి ఎవరు మీరు, ఏం కావాలి అని అడిగాడు. వచ్చిన ఆ సెవెన్ మెంబర్స్ ఫెర్నాండా వాళ్ళ హస్బెండ్ని మనీ ఇవ్వమని అడిగారు. అప్పుడు ఆయన మనీ ఎందుకు ఇవ్వాలి, అయినా మా దగ్గర మనీ లేవు అని చెప్పి మళ్ళీ టెంట్ లోపలికి వెళ్ళిపోయాడు. వచ్చిన ఆ సెవెన్ మెంబర్స్ కూడా సైలెంట్గా వెళ్ళిపోయి మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత తిరిగి వచ్చారు. ఈసారి మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి మాకు మనీ వద్దు, మీ దగ్గర ఏమన్నా ఉంటే ఇవ్వండి అని అడిగాడు. ఫెర్నాండా వాళ్ళ హస్బెండ్ అసలు ఎవరు మీరు, మా దగ్గర ఏమి లేవు, మీరు వెళ్ళిపోండి, లేకపోతే పోలీసులను పిలుస్తా అని గట్టిగా చెప్పాడు. అప్పుడు ఆ వచ్చిన సెవెన్ మెంబర్స్ టెంట్ సరౌండింగ్స్లో ఎవరు లేరని కన్ఫర్మ్ చేసుకున్నాక వాళ్ళ హస్బెండ్ని కొట్టి టెంట్ లోపలికి ఎంటర్ అయ్యారు. ఆ టెంట్లో ఫెర్నాండా నిద్రపోతుంది. ఫెర్నాండా హస్బెండ్ గట్టిగా స్పానిష్లో ఫెర్నాండా అని అరిచాడు. అప్పుడు ఫెర్నాండా సడన్గా లేచి చూస్తే టెంట్ లోపలికి ఒకడు వచ్చి ఉన్నాడు. రిమైనింగ్ సిక్స్ మెంబర్స్ వాళ్ళ హస్బెండ్ని గట్టిగా పట్టుకొని బయట ఉన్నారు. ఫెర్నాండా ఒక్కసారిగా లేచి ఎవరు మీరు, ఏం కావాలి, మా హస్బెండ్ని వదిలేయండి అని చాలా రిక్వెస్ట్ చేసింది. అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, నువ్వు మాతో కోఆపరేట్ చేస్తే నీ హస్బెండ్ని వదిలేస్తామని అన్నారు.
ఆ మాట విన్నాక ఫెర్నాండాకి ఒక్కసారిగా ఏమీ అర్థం కాలేదు. ఇంకా ఫెర్నాండాకు కూడా కోపం వచ్చి I will call the police అని అరిచింది. టెంట్ లోపలికి వచ్చిన వాడు భయపడి టెంట్ బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ రిమైనింగ్ సిక్స్ మెంబర్స్ ఫెర్నాండాని కొట్టారు. ఫెర్నాండా కూడా తిరిగి వాళ్ళని కొట్టాలని చాలా ట్రై చేసింది. బట్ ఆ సిక్స్ మెంబర్స్ ఫెర్నాండాని గట్టిగా పట్టుకున్నారు. ఇదే టైం అనుకొని ఫెర్నాండా వాళ్ళ హస్బెండ్ టెంట్ లోపలికి వెళ్ళి వాళ్ళని కొట్టాడు. ఇంకా ఆ సెవెన్ మెంబర్స్లో ఒకడు సరౌండింగ్స్ మొత్తం అబ్జర్వ్ చేస్తున్నాడు, ఎవరన్నా వస్తారా అని. రిమైనింగ్ సిక్స్ మెంబర్స్లో త్రీ మెంబర్స్ ఫెర్నాండా వాళ్ళ హస్బెండ్ని తాడుతో కట్టేసి మౌత్లో ఒక క్లాత్ పెట్టి పక్కన కూర్చోబెట్టారు. ఇంకా ఆ సెవెన్ మెంబర్స్ ఫెర్నాండాని కింద పడేసి ఒకరి తర్వాత ఒకరు గ్యాంగ్ rape చేశారు. ఇదంతా నైట్ నుంచి స్టార్ట్ అయ్యి మిడ్ నైట్ వన్ వరకు జరిగింది. ఇంకా అప్పుడు ఆ సెవెన్ మెంబర్స్ ఫెర్నాండా వాళ్ళ మొబైల్స్ అండ్ కొన్ని వాల్యుబుల్స్ అండ్ ల్యాప్టాప్ తీసుకొని వెళ్ళిపోయారు. ఆ టైంలో ఫెర్నాండాకి అండ్ వాళ్ళ హస్బెండ్కి ఏం చేయాలో అర్థం కాక చేతిలో మొబైల్స్ లేవు, ఇంకో పక్క ఎవరిని కాంటాక్ట్ అవ్వాలో తెలియదు. ఇంకా చేసేదేం లేక చిన్నగా ఆ ఓపెన్ స్పేస్ నుంచి రోడ్డు దగ్గరికి వచ్చారు. చుట్టుపక్కల ఎవరూ లేరు. ఒక వన్ అవర్ తర్వాత పోలీస్ ప్యాట్రోలింగ్ వెహికల్ సౌండ్ వినిపించి సరిగ్గా ఫెర్నాండెస్ వాళ్ళ హస్బెండ్ పరిగెత్తుకుంటూ ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆ వెహికల్లో ఉన్న పోలీస్ ఫెర్నాండా హస్బెండ్ని ఎవరు నువ్వు అని అడిగారు. ఫెర్నాండా వాళ్ళ హస్బెండ్ స్పానిష్లో మాట్లాడుతున్నారు. ఆ పోలీస్ వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. ఇంగ్లీష్లో చెప్పు అని అడిగారు. బట్ ఆయనకి ఓన్లీ స్పానిష్ తప్ప ఇంగ్లీష్ రాదు. ఇదంతా వింటున్న ఒక పోలీస్ కానిస్టేబుల్ మొబైల్లో గూగుల్ ట్రాన్స్లేటర్ ఓపెన్ చేసి ఫెర్నాండా వాళ్ళ హస్బెండ్కి ఇచ్చాడు టైప్ చేయమని చెప్పి. అప్పుడు ఆయన టైప్ చేసి కానిస్టేబుల్కి మళ్ళీ ఆ ఫోన్ ఇచ్చాడు. పోలీసులు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. వెంటనే ఫెర్నాండాని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ఆ పోలీసులు సర్టెన్ హయ్యర్ అఫీషియల్స్కి కాల్ చేసి జరిగిందంతా చెప్పారు. అప్పుడు హాస్పిటల్కి district S P and collector and some higher officials కూడా ఫెర్నాండాని కలవడానికి వచ్చారు. అసలు ఫెర్నాండాని కలిసి ఏం జరిగిందో తెలుసుకొని కేసు ఫైల్ చేశారు. ఫెర్నాండా తన దగ్గర మొబైల్ లేకపోవడంతో హాస్పిటల్లో పనిచేసే ఒక నర్స్ మొబైల్ తీసుకొని వీడియో షూట్ చేసి తన సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేసింది. ఫెర్నాండా వీడియో పోస్ట్ చేసిన వెంటనే ఆ వీడియో కూడా వైరల్ అయింది. జార్ఖండ్ అసెంబ్లీని కూడా ఒక షేక్ చేసింది. ఈ వీడియోని చూసిన మన union ministers and prime minister ఆ సెవెన్ మెంబర్స్ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి జార్ఖండ్ పోలీసులకి చెప్పారు. ఏది ఎంత చెప్పినా ఫారెన్ నుంచి వచ్చిన ఒక అమ్మాయిని ఇలా సెవెన్ మెంబర్స్ కలిసి గ్యాంగ్ rape చేయడం అనేది చాలా అంటే చాలా దారుణం. ఫెర్నాండా ఎన్నో డ్రీమ్స్తో ఇండియా లోపలికి అడుగుపెట్టింది. తనకి ఇండియా అంటే చాలా ఇష్టమని తన ప్రీవియస్ యూట్యూబ్లో కూడా చెప్పింది.
అందుకే తన ఇన్స్టాగ్రామ్ బయోలో కూడా ఇండియా అని ఉంటుంది. ఆ అమ్మాయికి ఇండియాలో ఎంత దారుణం జరిగినా కూడా ఫెర్నాండా ఇండియా గురించి గొప్పగానే చెప్తుంది. ఓన్లీ ఆ సెవెన్ మెంబర్స్ గురించి తప్ప ఫెర్నాండా ఇండియాలో ఎవరిని ఏమనడం లేదు. స్టిల్ రీసెంట్ వీడియోస్లో కూడా తను India is my favourite country అని చెప్తుంది. ఆమెకి జరిగిన స్టోరీ వింటుంటే మనుషులైన మనకే బ్లడ్ బాయిల్ అవుతుంది. అయితే ఫెర్నాండా రిలీజ్ చేసిన వీడియోలో ఇండియాని ఏమనొద్దు, ఓన్లీ ఆ సెవెన్ మెంబర్సే నా లైఫ్ని స్పాయిల్ చేశారని చెప్పింది. నాకు తన వీడియో చూస్తుంటే చేతులెత్తి నమస్కరించాలనిపించింది. ఎవరికన్నా ఫేవరెట్ కంట్రీ మీద ప్రేమ ఉంటుంది కానీ మరి ఇంతలా కాదు. ఫెర్నాండాకి ఇష్టమైన ఇండియాలోనే ఫెర్నాండా రేప్కి గురైతే Fernanda still I love India అని అంటుంది. ఇంకా ఆ అమ్మాయి గురించి ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. నువ్వు ఇండియన్స్ హార్ట్లో స్థానం సంపాదించేసుకున్నావు ఫెర్నాండా. సో ఇక ఫెర్నాండా మీద rape ప్యాటర్న్ చేసిన వాళ్ళని పోలీసులు పట్టుకోలేదు. సెంట్రల్ నుంచి ప్రెజర్ రావడంతో పోలీసులు సిట్ అనే ఒక టీంని పెట్టారు. సిట్ అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. ఈ సిట్ టీం ఓన్లీ ఫెర్నాండా కేసుని టేక్ ఓవర్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేశారు. సో సెవెన్ మెంబర్స్లో త్రీ మెంబర్స్ని అయితే అరెస్ట్ చేశారు. ఇంకా రిమైనింగ్ ఫోర్ మెంబర్స్ని అరెస్ట్ చేయలేదు. నిజంగా సిట్ వాళ్ళు పట్టుకొని తెచ్చిన త్రీ మెంబర్స్ rape చేసిన వాళ్ళేనా, లేక ప్రెషర్ ఎక్కువైందని చెప్పి ఎవరినో పిక్ పాకెటర్స్ని తీసుకొచ్చి తొందరగా కేసు క్లోజ్ చేద్దామని చూస్తున్నారో అర్థం కావడం లేదు. ఏది ఏమైనా ఫెర్నాండా గారికి న్యాయం జరగాలని కోరుకుందాం. సో ఫ్రెండ్స్, కామెంట్లో justice for Fernanda, stop rapes అని కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And don't forget to subscribe to our channel. Jai Hind.